రాయలసీమ రంగస్థలం తిరుపతి మూడవ రోజు కార్యక్రమంలో ఒంగోలు వారు ప్రదర్శించిన జానపద బృంద నృత్యం సుగాలి నృత్యం ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకున్నాయి. మన తెలుగువారి సాంప్రదాయ ఆచారాలు, వ్యవహారాలు కనుమరుగు కాకుండా రంగస్థలి 35వ వార్షికోత్సవ ఈరోజు 90 మంది చిన్నారులు పాల్గొన్నారు. ప్రదర్శన బహుమతిగా వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమలు అందజేస్తారు. రాత్రి 7:30 గంటలకు జరిగే కార్యక్రమంలో విజేతలకు నగదు బహుమతులు, అవార్డులు చిన్నారులకు ఇవ్వనున్నారు. ఎంతో అద్భుతంగా ఉంది మన నృత్యకళ వైభవం. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరిమగడనుచు చెలగరే జనులు గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే, కొండల రాయని నే కోరరే, దండితో మాధవుని నే తలచరే. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, దేవుడు శ్రీ విభుడని తెలియరే, శోభల అనంతుని చూడరే, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడు బ్రతుకరే జనులు, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడు బ్రతుకరే జనులు, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే.